పూర్వము ఒకసారి బ్రహ్మదేవుడు భూమండలాన్ని ఒకవైపు, కాంచీపురమునకు సమీపంలో ఉన్న తిరుమళిశై గ్రామాన్ని మరొక వైపు తులతూచాల్సిందిగా విశ్వకర్మను ఆజ్ఞాపించగా విశ్వకర్మ అలాగే చేశాడు. త్రాసులో మొత్తం భూమిపైన తిరుమళిశై గ్రామం క్రింద తూగింది. కనుకనే మహీసారమని కూడా దానికి నామాంతరం వచ్చింది. అంత పవిత్రత ఆపాదించుకున్న ఈ క్షేత్రంలో ఋషి పుంగవులు సత్రయాగం చేశారు. ఆ సత్రయాగ హవిర్భాగాన్ని సత్వగుణ సంపన్నుడైన దేవదేవునికి అర్పించాలని నిర్ణయించుకున్నారు. నారద మహర్షి సలహా మేరకు ఋషులు భృగువును త్రిమూర్తులలో ఎవరు సత్వగుణోపేతులో తెలుసుకొని రమ్మని పంపించారు. భృగువు పెట్టిన పరీక్షలో శ్రీమన్నారాయణుడే సత్వగుణ సంపన్నుడని, ఆర్తజన పరిరక్షకుడని రుజువైంది. అంతేకాకుండా పరమాత్మ వక్షస్థలాన్ని భృగువు కోపంతో తన్నినా శ్రీ మహావిష్ణువు కోపగించుకోక ఆ మహర్షి పాదాలను తన చేతులతో నిమిరి ఆయన గర్వాంధకారమును తొలగించాడు. సత్రయాగం జరిగిన పరమ పవిత్రమైన ఈ గ్రామం తిరుమళిశై ఆళ్వార్ల అవతార స్థలమై అలరారింది. ఎలాగంటే, ద్వాపరయుగంలో భృగువంశంలో జన్మించిన భార్గవుడనే ఒక మహర్షి ఆ మహిసారపుర ప్రాంతంలో గల తపోవనంలో మోక్ష ప్రాప్తికై ఘోర తపస్సులు చేయసాగినాడు. ఈయన తపస్సు వల్ల తన ఇంద్ర పదవికి ముప్పు రావచ్చునన్న భయంతో ఇంద్రుడు తపోభంగానికై ఒక అప్సరసను పంపగా ఆమె కపటోపాయంతో భార్గవ మహర్షిని తన సౌందర్యంతో వశం చేసుకొని ఆయన సంపర్కంతో గర్భిణి అయినది. ఇట్లు మహర్షికి తపోభంగం కలిగించి తన గర్భపిండాన్ని ఒక పొదలో నుంచి ఆమె వెళ్ళిపోగా మహర్షి కూడా తపోభంగానికి చింతించి తీర్థయాత్రలకై వెడలిపోయినాడు. శ్రీమన్నారాయణుని దివ్యాయుధము దుష్ట శిక్షణలో శిష్టరక్షణలో సదా నారాయణుని సంకల్పానుసారంగా ప్రవర్తించే సుదర్శన చక్రాంశము వేముల పొదలో పెరుగుతున్న అట్టి గర్భపిండమును ఆవేశింపగా అది ద్వాపరయుగము 8,57,489 సంవత్సరములు పోగా విభవ సంవత్సరము పుష్యమాసము కృష్ణపక్షము దశమి గురువారం మకా నక్షత్రముల చిన్నారి బాలుని రూపంగా మారింది. ఆ బాలుడు ఏడవసాగాడు. ఆ పిల్లవాడి క్షుద్బాధ తీర్చడానికి జగన్నాథ మంగవల్లి తాయార్లు ఒక తేనె తట్టును ఆ పిల్లవాడికి పైన ఏర్పాటు చేశారు. అందులో నుండి ఒక్కొక్క తేనె చుక్క పిల్లవాడి నోట్లో పడసాగింది. అతను చప్పరిస్తూ ఏడుపు మాని క్రమంగా శుక్లపక్ష చంద్రుడిలా పెరగసాగాడు. ఇలా ఉండగా ఒకసారి తిరువాలన్ అనేవాడు ఈ పిల్లవాడి ఏడుపు విని తనకి పిల్లలు లేకపోవటం వల్ల ఆ బాలుణ్ణి పెంచుకుందామని అనుకుని ఎత్తుకుపోయి భార్య పంకజవల్లికి ఇచ్చాడు. ఆమె ఎంతో సంతోషించి తన పాలు ఇవ్వడానికి చూసింది. కానీ ఆ పిల్లవాడు ఆ పాలు తాగలేదు. ఆ దంపతులు ఆవు పాలు పోశారు, అవి కూడా తాగలేదు.
పాలు అన్నం లేకుండానే వినూత్నమైన కళాకాంతులతో పెరుగుతున్నాడు. ఈ వింతను చూడడానికి జనం తండోపతండాలుగా వచ్చారు. ఆ వింత శిశువే భక్తిసారులు అనబడే తిరుమలిశై ఆళ్వారులు. ఒకనాడు ఎవరో ముసలి దంపతులు ఈ బాలుడి వైభవాన్ని వినివచ్చి ఆవు పాలు కాచి ఇచ్చి స్వీకరించాల్సిందిగా కోరారు. ఎందువల్లనో ఆ బాలుడికి వారిపై కృప కలిగి ఆ పాలు కొంత తాగి కొంత మిగిల్చి మీరు తాగండి అని వాళ్ళకిచ్చి, మీరు నాకు ఎంతో భక్తితో ఈ పాలు అర్పించుకున్నారు, మీకేం వరం కావాలో కోరుకోండి అని అన్నాడు. వారు మాకు మీ వంటి కుమారుణ్ణి అనుగ్రహించండి అని కోరుకున్నారు. ఆ బాలుడు అలాగే అని అన్న తర్వాత వారికి ముసలితనం పోయి యవ్వనం వచ్చి ఒక కొడుకు జన్మించాడు. తమ శిశువుకు కనికన్నన్ అని నామకరణం చేశారు. ఆ తర్వాత భక్తిసారులు మరొక వృద్ధ వనితకు కూడా యవ్వనాన్ని ప్రసాదించారు. ఇంకా అక్కడే ఉంటే అందరూ తన దగ్గరికి వచ్చి యవ్వనం ఇవ్వమని కోరుకుంటారని ఇక్కడి నుండి వెళ్ళిపోవాలని అనుకుని బయలుదేరి అలా ఎన్నో తీర్థయాత్రలు సేవించుకుంటూ ఆయన తివల్లిక్కేని చేరుకున్నారు. మొదలు శ్రీవైష్ణవ మతాన్ని అవలంబించిన స్థిరచిత్తంతో ఆ మతాన్ని అనుసరించక తరచూ ఏదో ఒక మతాన్ని ఆశ్రయించేవారు. ఆయన ఎన్నో మతాలను త్యజించి శివదీక్షను కూడా చేపట్టి శివ సంబంధమైన ఎన్నో గ్రంథాలను రచించారు. అందుకే వీరికి శివాక్యర్ అనే పేరు కూడా వచ్చింది. ఒకనాడు ఈయన ఏదో గ్రామానికి వెళ్ళి వస్తుంటే దూరం నుండి వీరి రాకను గమనించిన పేయాళ్వార్లు వీరికి జ్ఞానోదయం కలిగించాలని భావించి ఒక మొక్కను తలక్రిందులుగా నాటి రంధ్రాలున్న కుండతో దిగుడు బావి నుండి నీళ్లు తెచ్చి పోస్తున్నారు. అదే దారిలో వస్తున్న తిరుమలేశయ్య ఆళ్వార్లు పేయాళ్వార్ల వద్దకు వచ్చి, ఏమండి మీకు పిచ్చి పట్టిందా ఇలా చేస్తున్నారు అని అడిగారు. తను చేస్తున్న పని ఆపకుండా, పిచ్చి నాకా మీకా అన్నారు పేయాళ్వార్లు. నాకు కాదు, మీకే పిచ్చి పట్టింది. ఇన్ని రంధ్రాలున్న కుండలో నీళ్లు తెచ్చి తలక్రిందులుగా ఉన్న ఈ మొక్కకు ఎలా పోస్తారు? అది ఎప్పుడు పెరుగుతుంది? ఫలాలను ఎప్పుడు అందిస్తుంది? అదెప్పుడు అనుభవిస్తారు అని తిరుమలేశయ్య ఆళ్వార్లు అన్నారు. దానికి పేయాళ్వార్లు, నేను ఏ విధంగా దీని ఫలాలను అనుభవించలేనో మీరు అంతే. ఎన్నో మతాలను మార్చి ఇప్పుడు శైవ మతాన్ని అనుసరించినా మీరు పరమపదం పొందలేరు అని జవాబిచ్చారు. ఆ ఆళ్వార్లు ఇద్దరు శివకేశవులలో జగత్కారణభూతులెవరు అని వాదించుకున్నారు. ఆ వాదంలో పేయాళ్వార్లు పాదము చాచినవారు ఎక్కువ, పాదము చూచినవారు ఎక్కువ, లేక పాదము కడిగినవారు ఎక్కువ అని అడిగారు. అందుకు శివాక్యరు పాదము చూచినవారే ఎక్కువ అని అన్నారు. పేయాళ్వార్లు శ్రీమన్నారాయణుడికే పరమపదం అనుగ్రహించే అర్హత ఉన్నదని, సకల చేతనులు శ్రీమన్నారాయణుని చరణాలు ఆశ్రయించాలని బోధించారు. దానికి శివాక్యర్ వాదంలో పరాజితులై పేయాళ్వార్లను ఆశ్రయించి పంచ సంస్కారములు పొందగా పేయాళ్వార్లు ఆయనకు తిరుమలేశై ఆళ్వారు అని నామకరణం చేసి వెళ్ళిపోయారు. ఒకనాడు తిరుమలేశై ఆళ్వార్లు తిరువల్లిక్కేనిలోని కైరవణి నదీ తీరంలో తపోనిష్టలో ఉన్నారు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు వృషభవాహనంపై వినీలాకాశంలో విహరిస్తున్నారు.
మధ్యాహ్న సమయం అవటం మూలాన ఎండకు వారి నీడ భూమిపై ఉన్న ఆళ్వార్ల మీద పడింది. ఆ నీడను గమనించిన ఈ ఆళ్వార్లు పక్కకు జరిగారు. అప్పుడు పార్వతీదేవి పరమశివునితో, స్వామి, ప్రజలంతా మీ స్పర్శ కోసం అనుగ్రహం కోసం తపిస్తుంటారు. ఇతను మాత్రం మీ నీడను చూసి పక్కకు జరగటం ఎంతో విచిత్రంగా ఉంది. అందుకు తగిన కారణం ఏమిటి అని అడిగింది. ఈ స్వామి పరమనిష్టా గరిష్ఠుడైన విష్ణుభక్తుడు, ఈయనకి మన అనుగ్రహంతో అవసరం లేదు అని శంకరుడు అన్నాడు. పార్వతి తిరుమళిశై ఆళ్వార్లను చూడాలనే కోరికను శంకరునికి విన్నవించగా ఆమె కోరిక మేరకు పరమశివుడు పార్వతీ సహితుడై దిగివచ్చి ఆ ఆళ్వార్ల ఎదుట నిల్చున్నాడు. ఎంతసేపు నిల్చున్నా ఆళ్వార్లు వారిని కన్నెత్తి చూడలేదు, గమనించనట్టుగా ఉండిపోయారు. ఎంతసేపు నిల్చున్నా నన్ను చూడవేమి, నాతో మాట్లాడవేమి, నేను శివుడను అని శంకరుడు పలకగా, నువ్వు శివుడవైతే నాకేం పని అన్నారు ఈ ఆళ్వార్లు. మేము పార్వతీ పరమేశ్వరులము, మేము ప్రత్యక్షమయ్యామంటే ఊరికే వెళ్ళము, ఏదైనా వరం కోరుకోవాలి అన్నారు వారు. నాకేం అవసరం లేదు, అయినా నీవిచ్చే వరాలు నాకేమాత్రం ఉపయోగపడవని తిరుమలేశయ్య ఆళ్వార్లు చెప్పినప్పటికీ శివుడు వినకుండా ఏదైనా వరం కోరుకోవాల్సిందేనని బలవంతం చేశాడు. అప్పుడు ఆళ్వార్లు నాకు పరమపదం ఇవ్వగలరా అని అడిగితే, అది నా చేతిలో లేదు, నారాయణుడు మాత్రమే పరమపదం ఇవ్వగల సమర్థుడు అని శివుడు అన్నాడు. పోనీ ఈరోజు మరణించే వాళ్ళు రేపు చనిపోయే విధంగా వరమివ్వండి అని ఆళ్వార్లు అడిగారు. అందుకు శివుడు నిస్సహాయంగా ఇలా అన్నారు, ఆ వరం కూడా నేను ఇవ్వలేను, ఆ అధికారం చతుర్ముఖ బ్రహ్మకే ఉంది. పోనీ ఈ సూదిలో దారం వచ్చేటట్టు అనుగ్రహించండి అని తిరుమలేశయ్య ఆళ్వార్లు అంటే, శివుడు ఆళ్వార్లు వేలాకోలం చేస్తున్నాడని భావించి క్రోధావేశంతో దూరం జరిగి తన మూడో కన్నును తెరిచాడు. అందులో నుండి అగ్నిజ్వాలలు ఆళ్వార్లపైకి వచ్చాయి. అప్పుడు ఆళ్వార్లు తన అరికాలిలో ఉన్న కన్ను తెరవగా అందులో నుంచి ప్రళయాగ్నిజ్వాలలు వెలువడి రుద్రజ్వాలను కబలించి శంకరుణ్ణి తరిమివేశాయి. ఇక శివుడు నిస్సహాయుడై ఏమి చేయలేక పారిపోసాగాడు. ఆయన ఎక్కడ దాక్కున్నా ఆ జ్వాల వెంబడిస్తూనే ఉంది. ఇక ఆ ధాటికి తట్టుకోలేక మార్గాంతరం తెలియక శ్రీమన్నారాయణుణ్ణి ఆశ్రయించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు పరమశివుణ్ణి మందలించి ఇలా అన్నాడు, శివ, నీకెన్నోసార్లు నా భక్తుల జోలికి వెళ్ళవద్దని చెప్పాను. అయినా నా భక్తుడు పరమ భాగవతోత్తముడు తిరుమలేశయ్య ఆళ్వార్ల ఎడ నీవు తీరని అపచారం చేశావు. లోగడ నా భక్తుడైన అంబరీషుని అవమానించిన దుర్వాసుడిని నేను కాపాడలేదు. అంబరీషుడే మన్నించాడు. నాకు అపచారం చేసినా నన్ను దూషించినా సహిస్తాను, కానీ భాగవత అపచారం మాత్రం అస్సలు భరించలేను. బ్రహ్మతో నీవు ఆ జ్వాలను ఉపసంహరించమని ఆదేశించగా బ్రహ్మ ఉపసంహరింపజేసి శివుని తనతో ఆళ్వార్ల వద్దకు తీసుకువెళ్ళాడు.
భాగవతోత్తమ, మీ పట్ల తీరని అపచారమే చేశాను. శ్రీమన్నారాయణుని దివ్య చరణాలే తరుణోపాయమని, ఆయనే పరదైవమని సుదృఢంగా నమ్మిన వారికి ఇతర దైవతములతో ఏమాత్రం అవసరం ఉండదని తెలుసుకున్నాను. నన్ను మన్నించండి అని పరమశివుడు ఆళ్వార్లను వేడుకొని పార్వతీ సమేతుడై కైలాసం వెళ్ళిపోయాడు. శ్రీమన్నారాయణ సందర్శన భాగ్యంతో సంతోషాంతరంగుడై తిరుమలైశై ఆళ్వార్లు భగవద్గుణానుభవాన్ని గానం చేస్తూ కాలం గడపసాగారు. కొన్నేళ్లు గడిచిన తర్వాత తిరుమలైశై ఆళ్వార్లు తిరువల్లిక్కేని నుండి భగవద్గుణగానం చేసుకుంటూ కాంచీపురం వేంచేశారు. కాంచీపురంలోనే కనికన్నన్ ఉండేవారు. ఆయన తిరుమలైశై ఆళ్వార్లను సేవించుకొని వారికి శిష్యులయ్యారు. కనికన్నన్ ప్రతిరోజు పురవీధులలో తిరుగుతూ భిక్షాటనం చేసుకునేవారు. ఒకరోజు వల్లవరాయుడనే రాజు తన అంతఃపుర సౌధము పైకి వెళ్ళాడు. అదే సమయంలో కనికన్నన్ గానం కర్ణపేయంగా వినిపించింది. మధురమైన ఆ గాత్రం విన్న రాజు వెంటనే క్రిందికి దిగివచ్చి కనికన్నన్ని ఆపి, కనికన్నా, నీవు నాపై ఒక కీర్తన గానం చేయాలని అడిగాడు. రాజా, శ్రీమన్నారాయణుని లీలా విశేషాలను తప్ప వేరొకరిని కీర్తిస్తూ గానం చేయను. పరమాత్ముని కీర్తిస్తూ పాడితేనే అది నిజమైన కీర్తన అవుతుంది గాని నరులను భూవరులను కీర్తిస్తే అది కీర్తన కాదు. అలాంటి పని చేయను అని కనికన్నన్ నిష్కర్షగా చెప్పాడు. అయితే నీవి రాజ్యంలో ఉండడానికి వీల్లేదు, ఈ క్షణమే రాజ్యం వదిలి వెళ్ళిపో అని కోపంతో ఆజ్ఞాపించాడు వల్లవరాయుడు. రాజుగారు విధించిన శిక్షకు ఏమాత్రం బాధపడకుండా అక్కడి నుండి బయలుదేరిన కనికన్నన్ తిరుమలైశై ఆళ్వార్లకు ఈ విషయం చెప్పి, నేనిక ఈ రాజ్యంలో ఉండనని తెలిపి బయలుదేరారు. తిరుమలైశై ఆళ్వార్లు కూడా నా ప్రియశిష్యుడు లేని చోట నాకు అవసరం లేదని బయలుదేరాడు. ఇద్దరు కలిసి భగవంతుడికి ఈ విషయాన్ని తెలుపుకున్నారు. శ్రీమన్నారాయణుడు భాగవతోత్తములకు గౌరవం లేని ప్రవేశంలో, వారు నివసించడానికి ఇష్టపడని ప్రదేశంలో తాను కూడా ఒక్క క్షణం ఉండలేనని చెప్పి ఆదిశేషుణ్ణి చాపగా చుట్టుకుని తిరుమలైశై ఆళ్వారుల వెంట నడిచారు. ఆయన వెంట ఇతర దేవతలు, సూర్యచంద్రులు, బ్రహ్మరుద్రులు అనుసరించారు. ఈ సంఘటన వల్ల మనకు తెలిసేదేమిటంటే, భాగవతులు భక్తులు లేని చోట భగవానుడైన శ్రీ మహావిష్ణువు, ఇతర దేవతలు ఉండరు. వారి ఉండని చోటు నివాసయోగ్యం కాదు. భౌతికమైన సిరి సంపదలు సౌభాగ్యాలతో తొలతూగే ఎంత గొప్ప రాజ్యమైనా అది మరుభూమితో సమానం. మరుభూమిలో ఎవ్వరూ కాపురం చేయరు కదా. వల్లవరాయుడు పరిపాలించే ఆ రాజ్యంలో కూడా ఎన్నో ఉత్పాతాలు, ఉపద్రవాలు ఉద్భవించాయి. ఆ భయంకర సంఘటనలకు భయకంపితులైన ప్రజలు ఆ విషయం రాజుకు తెలిపారు. అప్పుడు ఆయన తను చేసిన తప్పును తెలుసుకొని పరుగు పరుగున వచ్చి శ్రీమన్నారాయణునితో, నారాయణ, నీవి రాజ్యం వదిలిపోతే ఇది శ్రీరాముడు లేని అయోధ్య నగరంలో అనాథగా మారుతుంది, కారడవి అవుతుంది. దయచేసి ఈ మహాప్రళయాన్ని ఆపి ఇక్కడే ఉండని మొరపెట్టుకున్నాడు. నేను సర్వస్వతంత్రుడను కాను, భాగవతాధీనుడను. నీ అనుచితమైన ప్రవర్తనతో పరమ భాగవతోత్తముడైన ఆళ్వార్లకు తీవ్రమైన మనస్తాపం కలిగించావు. ఆయన ఇక్కడ ఉంటే నేను ఉంటాను.
అని శ్రీపతి అన్నాడు. ఆ రాజు తిరుమలైశై ఆళ్వార్లను వేడుకోగా, రాజా, నా శిష్యుడు కనికన్నన్ శ్రీవైష్ణవ సేవా తత్పరుడు, విష్ణువే పరదైవంగా నమ్మిన పరమనిష్ఠా గరిష్ఠుడు. ఆయన శ్రీమన్నారాయణుని తప్ప ఇతర దైవాలను నరులను స్తుతించడు. రాజుననే గర్వంతో నీవు అతడిని అవమానించి రాజ్యం నుండి వెళ్ళగొట్టావు. నా శిష్యుడికి అప్రియమైన ప్రదేశం నాకు మాత్రం ఎలా ప్రీతిపాత్రమవుతుంది? అందుకని నేను కనికన్నన్ అభిప్రాయానుసారం నడుచుకుంటాను అని ఆళ్వార్లు చెప్పారు. ఇక వల్లవరాయుడు కనికన్నన్ పాదాలపై పడి తనను మన్నించమని కోరుతూ రాజ్యంలో ఉండాలని ప్రార్థించగా అతను అందుకు అంగీకరించాడు. అప్పుడు తిరుమలేశయ్య ఆళ్వార్లు, స్వామి, మీరిక్కడే శేషతల్పం విప్పుకొని పడుకోండి అని శ్రీమన్నారాయణమూర్తిని కోరగా శ్రీమన్నారాయణుడు శేషతల్పాన్ని అక్కడే వేసుకుని శయనించారు. ఇతర దేవతలు మాధవుని ఆనతి మేరకు తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. ఆళ్వారుల అభిష్టం మేరకు వారు చెప్పిన విధంగా చేశారు కనుక శ్రీ స్వామి వారికి యథోక్తదారి అనే పేరు వచ్చింది. వల్లవరాజుకు మోక్షం సంప్రాప్తించింది కూడా. అక్కడి నుంచి బయలుదేరిన తిరుమలేశయ్య ఆళ్వార్లు కుంభకోణం వెళ్ళాలని నిర్ణయించుకొని శిరుపురి అనే ఒక బ్రాహ్మణ అగ్రహారం చేరుకున్నారు. అక్కడ కొంతమంది బ్రాహ్మణులు వేదాధ్యయనం చేస్తున్నారు. అదే సమయంలో తిరుమలేశయ్య ఆళ్వార్లు తమ వైపే రావటం గమనించిన వాళ్ళు వేదాధ్యయనం ఆపివేశారు. వారు ఆపివేసిన మంత్రభాగం నక నిర్భన్నం అనేది. అందుకు ఎంతో బాధపడిన ఆళ్వార్లు తల వంచుకొని గబగబా నడిచి వచ్చేశారు. ఆళ్వార్లు తమ దగ్గర నుండి వెళ్ళిపోయాక ఆ బ్రాహ్మణులు మళ్ళీ వేదాధ్యయనం చేయటానికి ఉపక్రమించారు. కానీ వారికి తాము ఎక్కడ ఆపారో ఎంత గుర్తు తెచ్చుకున్నా జ్ఞాపకం రాలేదు. వారి ప్రయత్నమంతా వృధా అయింది. వేద పఠన నియమానుసారం ఆపిన పాఠం నుండే ఆరంభించాలి. కానీ అంతకంటే ముందు కానీ ఆ పాఠం తర్వాత కానీ అధ్యయనం చేయకూడదు. ఈ కారణం చేత వారి వేద పఠనం కొనసాగకపోవటంతో వారు చిన్నబుచ్చుకొని అవనతవదనులయ్యారు. కొంత దూరం వెళ్ళిన తిరుమలేశ ఆళ్వార్లు మళ్ళీ వెనక్కి వచ్చి వారే పాఠం వద్ద నిలిపివేశారో అది గుర్తు చేయటానికై తమ చేతిలోని ధాన్యపు గింజలను గోళ్లతో గిల్లి చూపించారు. వెంటనే ఆ బ్రాహ్మణులు వ్రీహినాం నకనిర్భిన్నం అనే మస్త్రభాగం వద్ద తాము నిలిపివేసినట్లు గుర్తించి ఆ పై భాగం అధ్యయనం చేసినారు. ఈ ఆళ్వారులలో గల వేదార్థ పరిజ్ఞాన వైభవాన్ని గమనించి ఆశ్చర్యపడి తమ అపచారానికి సిగ్గుపడి ఆళ్వారుల పాదాలపై పడి క్షమాపణ వేడుకున్నారు. కుంభకోణం స్వామి సారంగపాణి తిరుమలేశయ్య ఆళ్వార్లు ఎటు సంచరిస్తుంటే ఆ వైపు తిరగసాగారు. అది గమనించిన ఆలయ అర్చకులు ఎంతో విస్తుపోయారు. హరిపాదుడనే బ్రాహ్మణోత్తముడు ఒక యాగం చేశాడు. ఆ యాగం పూర్తయిన తర్వాత అగ్రతాంబూలం ఎవరికి సమర్పించాలనే విషయం చర్చకు వచ్చింది. అప్పుడు కొంతమంది శిరుపురి గ్రామంలో అధ్యయనం చేస్తున్న విప్రోత్తములకు వేదం జ్ఞాపకం చేసిన ఒక మహానుభావులున్నారు.
వారు బహుశా కుంభకోణంలో సంచరిస్తూ ఉండవచ్చు. వారికి అగ్రతాంబూలం సమర్పిస్తే ఈ యజ్ఞానికి నిజమైన పవిత్రత కలుగుతుందని తమ అభిప్రాయం తెలిపారు. ఆ ఆళ్వార్లు ఏ వీధిలో ఉంటే అటువైపు సారంగపాణి పెరుమాళ్ళు తిరుగుతున్నారని, అది తెలుసుకుని వారిని వెతికి తీసుకురావాలని మరికొందరు సలహా ఇచ్చారు. వారు ఇచ్చిన సలహా ఎంతో సముచితంగా ఉన్నదని భావించి హరిపాదుడు తిరుమలైశై ఆళ్వార్లను వెదికించి ఆహ్వానించి సింహాసనంపై కూర్చోబెట్టి తగిన సత్కారాలు చేసి అగ్రతాంబూలం సమర్పించారు. ఈలోగా ఆ సభలో ఉన్న కొంతమంది మూఢులు అహంకారగ్రస్తులై ఆనాడు ధర్మరాజు రాజసూయ యాగం చేసి శ్రీకృష్ణుడికి అగ్రతాంబూలం సమర్పించినప్పుడు ఆ కృష్ణ పరమాత్మను అజాతశత్రువైన ధర్మరాజును శిశుపాలాది రాక్షసులు అగౌరవపరిచినట్టుగా హరిపాదుడిని ఆళ్వార్లను అవమానించి ఆక్షేపించారు. దానిని భరించలేని హరిపాదుడు స్వరూపజ్ఞాన శూన్యులైన వారికి మీ మహిమలను చూపండి అని ఆళ్వార్లను కోరుకున్నారు. అప్పుడు తిరుమలైశై ఆళ్వార్లు లేచి నిల్చుని ఎంతో వినయంగా, ప్రియ భాగవతోత్తములారా, ఈ సభలో జరిగిన మర్యాద మీరు భావించినట్టు నాకు కాదు, నాలో ఉన్న పుండరీకాక్షునకు అని తన వక్షస్థలం చీల్చుకొని చూపించగా ఆయన హృదయ మందిరములో కొలువై ఉన్న శ్రీమన్నారాయణుడు కోటి రవి తేజో విరాజితుడై సేవ అనుగ్రహించాడు. కురుక్షేత్రంలో శ్రీకృష్ణ భగవాను విరాట్ రూపాన్ని తిలకించలేని అర్జునుడిలా ఇక్కడ ఈ తేజోమయ కాంతిపూరితమైన స్వరూపాన్ని కన్నులారా చూడలేని సభికులు ముక్తకంఠంతో, స్వామి భక్తిసారా, శ్రీ మహావిష్ణువు దివ్యమంగళ విగ్రహాన్ని మేము ఈ చర్మచక్షువులతో దర్శించలేము. మిమ్ము అవమానించినందుకు మా భాగవత అపచారాన్ని మన్నించండి అని పరితప్త హృదయులై వేడుకున్నారు. ఆ తర్వాత ఆళ్వార్లు తమ వక్షస్థలాన్ని మూసుకున్నారు. శ్రీభక్తిసారులు సారంగపాణి ఆలయం చేరుకున్నప్పుడు స్వామి శేషతల్పంపై పడుకొని ఉన్నారు. తాను ఎంతో దూరం నుండి వచ్చినా స్వామి ఉలుకు పలుకు లేకుండా శేషశయనంపై అలా పడుకొని ఉన్నందుకు ఆళ్వార్లు అలిగి, స్వామి సారంగపాణి, ఎందుకయ్యా అలా పడుకొని ఉన్నావు? దేవాసుర యుద్ధంలో కూర్మావతారుడవై మందర పర్వతం మోసినందుక? హిరణ్యాక్షుడు ఈ భూమండలాన్ని చాపగా చుట్టి సముద్ర గర్భంలో దాక్కుని ఉన్నప్పుడు ఆదివరాహ రూపం ధరించి భూమండలాన్ని ఉద్ధరించినందుక? దండకారణ్యంలో ఖరదూషణాదులు అనే 14,000 రాక్షసులను శ్రీరాముడివై ఒక్కడివే సంహరించినందుక నీకు అంత శ్రమ కలిగింది? నిజానికి ఈ పనులు శ్రమ కలిగించేవి కావే. సంకల్పమాత్రం చేత ఇవన్నీ కూడా ఏకకాలంలో సునాయాసంగా నిర్వర్తించగల అమేయ శక్తి సంపన్నత నీకు ఉన్నది. కనుక నాకు సమాధానమిచ్చి నీవు విశ్రాంతి తీసుకోవాలని నిష్ఠూరంగా అడిగారు. తిరుమలేశ ఆళ్వార్ల ప్రశ్నలకు సారంగపాణి శిరస్సు ఎత్తి వారిని కటాక్షించి మృదుమధుర మందహాసంతో పలకరించి తిరిగి యథాప్రకారం శయనించినారు. అప్పుడు ఆళ్వార్లు తమ జన్మ ధన్యమైనదని భావించి అమితమైన సంతోషంతో పెరుమాళ్లను ద్రవిడ ప్రబంధంతో స్తుతించి సేవిస్తూ శ్రీ వైష్ణవ భక్తి మార్గాన్ని వ్యాపింపచేస్తూ జీవితశేషం గడిపి పిదప పరమపదించి చక్ర సాయుధ్యము నొందినారు.
పరతత్వ నిర్ణయం తెలిపే తిరుమళిశై ఆళ్వార్ల మధుర సూక్తి. బ్రహ్మాండమంత ఎత్తు పెరిగిన వామనుడు పైకి తన శ్రీపాదమును చాచినాడు. దాన్ని చతుర్ముఖుడు తన కమండలములోని తీర్థంతో పురుష సూక్తం చదువుచూ ప్రక్షాళనం చేసినాడు. ఆ శ్రీపాద తీర్థమనే తన కుమారుడైన పరమశివుని శిరస్సుపై ప్రోక్షించగా అదే గంగాజలమైంది. ఈ ముగ్గురిలో పురుషోత్తముడెవరో తెలుసుకొండని పాఠకులకే నిర్ణయ బాధ్యతను ఆళ్వార్లు వదిలివేశారు. ఆరాయందు విట్టార్ తిరుమలేశయ్యార్ అన్నట్టు ఈ ఆళ్వార్లు ఎన్నో ఇతర మతాలలో ప్రవిష్టులై అవి నిస్సారములను తేల్చుకొని చివరికి శ్రీ వైష్ణవ సిద్ధాంతములో చేరి దృఢంగా నారాయణ పరత్వమును విశ్వసించి ఈ పాశురం వ్రాసినారు. ఒకడు తన శ్రీపాదాన్ని చాచగా, మరొకడు దాన్ని సాదరంగా ప్రక్షాళనం చేయగా, ఇంకొకడు ఆ తీర్థాన్ని తన శిరస్సుపై ధరించినాడు కదా. కనుక ఈ ముగ్గురిలో ఎవరు పరదైవమో లోకులారా మీరే తేల్చుకోండి. నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు సుమా అని భావం. శ్రీ వైష్ణవ సిద్ధాంతాన్ని నారాయణుని గుణగణాలను ప్రస్తుతిస్తూ కాలం గడపసాగారు. తిరుమలైషై ఆళ్వార్లు 96 పాశురములు కలిగిన నాన్ముగన్ తిరువందాది, 120 పాశురములు గల తిరుచ్చంద విరుత్తము అను రెండు దివ్య గ్రంథాలను మనకు ప్రసాదించారు. వీటి యందు భగవంతుని పరత్వమును, నారాయణుడే పరమసత్యమని ఈ ఆళ్వార్లు ప్రతిపాదించారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.